రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి గ్రామర్ స్కూల్ గుర్తింపును వెంటనే. రావాలి రావాలి, రావాలి. ఇష్టమాయే ఫీజులంటే కష్టమాయే, చదువులంటే ఇష్టమాయే, ఫీజులంటే చదువులంటే ఇష్టమాయే, ఫీజులంటే కష్టమాయే, చదువులంటే ఇష్టమాయే. చెప్పాలి చెప్పాలి, సమాధానం చెప్పాలి. చదువులంటే ఇష్టమాయే, ఫీజులంటే కష్టమాయే, చదువులంటే ఇష్టమాయే.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ పాలమూరు జిల్లా కేంద్రంలో ఈరోజు భగీరథ కాలనీలో ఉన్నటువంటి శ్రీ గ్రామర్ స్కూల్ యాజమాన్యం ఏదైతే ఉందో, ఈ యాజమాన్యం ప్రైవేట్ బుక్ స్టాల్తో కుమ్మక్కైపోయి స్కూల్ పక్క పరిధిలో వాకబుల్ డిస్టెన్స్ పక్కల ఒక షెల్టర్ తీసుకొని ఆ షెల్టర్లో గవర్నమెంట్ బుక్స్ ఇష్ట ఎంఆర్పి కంటే ఎక్కువ రేట్లో విక్రయిస్తూ ఉన్నారు. దీనిపైన స్పందించిన ఏబీవీపీ వెంటనే వచ్చి బుక్స్ పట్టుకొని ఎంఈఓ గారిని, DO గారిని పోల్కొస్తే ఇంతకుముందు ఎంఈఓ గారు రావడం జరిగింది. ప్రెస్ స్టేట్మెంట్ ఏమిచ్చింది, నేను అక్కడ వెళ్తాను, అక్కడ వెళ్ళి చూసి ఆ బుక్ స్టాల్ సీజ్ చేశాను అది. కానీ ఇక్కడికి వచ్చాక మళ్ళీ మేడంకి ఏమైందో ఏమో తెలియదు, కానీ నాకు ఎలాంటి సంబంధం లేదు, వాళ్ళు అమ్ముకోవచ్చు అని చెప్పి ఇక్కడ నుంచి మేడం వెళ్ళిపోవడం జరిగింది. దీనిపైన తీవ్రంగా ఏబీవీపీ ఖండిస్తూ ఉంది. నిన్నగాక మొన్న DO గారు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు, ఈ private books, private schools, government books ఇలాంటి కూడా అమ్మొద్దు, అది కూడా ఎంఆర్పి కంటే ఒక రూపాయి ఎక్కువ అమ్మొద్దని. కానీ ఒక్క సెట్టు పైన వీళ్ళు ప్రైవేట్ స్కూల్తో కుమ్మక్కైపోయి ఒక సెట్టు పైన మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు వరకు ఒక సెట్టు పైన, ఒక తరగతి పైన, ఒక విద్యార్థి పైన వసూలు చేస్తూ ఉండగా ఉన్నత అధికారులు మాత్రం స్పందించలేదు. ఇంతవరకు కూడా మనకు విద్యాశాఖ మంత్రి లేకపోవడం కారణంగానే ఇవన్నీ విద్యా వ్యవస్థలో లోటుపాట్లు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విద్యార్థి పరిషత్ అప్పీల్ చేస్తూ ఉంది, మద్యానికి మంత్రి ఉండు కానీ మనకు విద్యాశాఖకు మంత్రి లేకపోవడం దురదృష్టం. కాబట్టి ఇప్పటికైనా సరే రేవంత్ రెడ్డి గారు మీరు స్పందించి విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయండి. అదేవిధంగా కలెక్టర్ గారు వెంటనే స్పందించాలి, వీరిపైన వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి ఏబీవీపీ కోరుతా ఉంది.
ఎంఈఓ MAHABUBNAGAR నాకు ఇక్కడ ఏబీవీపీ వాళ్ళు కాల్ చేశారు, ఇట్లా స్కూల్లో బుక్స్ సేల్ చేస్తారు. అలాగే DO DO sir కూడా కాల్ చేశారు, గ్రామర్ స్కూల్లో బుక్స్ అమ్ముతున్నారు, కొంచెం వెళ్ళి చూడండి అని. నేను గోవా స్కూల్ ప్రిన్సెస్ రావడం జరిగింది. ఇక్కడ అందరూ బుక్స్తో నాకు స్టూడెంట్స్ అందరూ కనిపించారు. యాక్చువల్గా DO గారి ఆదేశాల మేరకు యాక్చువల్గా నిన్న సారే పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు, ప్రైవేట్ స్కూల్లో ఎటువంటి పుస్తకాలు విక్రయించకూడదు అని స్టార్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం అందరూ ఫాలో అవ్వాలి యాక్చువల్గా. అయితే ఇక్కడ బుక్స్ యాక్చువల్గా మాకు స్కూల్ ప్రిన్సెస్లో దొరకలేదు, బయట షట్టర్లో అమ్ముతున్నారు. అది స్కూలుకు ఒక ఫిఫ్టీ యాభై అడుగుల దూరంలో ఆ షట్టర్లు అమ్ముతున్నారని చెప్ప చెప్పడం జరిగింది. అది అది కూడా మరి వాళ్ళు కూడా ఎంఆర్పి కన్నా సరే స్కూల్ ప్రిమిసెస్ లేదు కాబట్టి మనం బయట అమ్ముతున్నారంటే సరే అనుకున్నాము. వాళ్ళు కూడా ఎంఆర్పి కన్నా ఎక్కువ రేట్ అమ్ముతున్నారు. ప్లస్ దాంట్లో గ్రామర్ స్కూల్ డైరీస్, గ్రామర్ స్కూల్తో ప్రింట్ అయిన బుక్స్ అమ్ముతున్నారని చెప్పడం జరిగింది. అది ఏమని కూడా షట్టర్స్ దగ్గర వెళ్తాము, వెళ్ళి చూసి అది ఎవరు అమ్ముతున్నారు ఏంటి కూడా మేము ఎంక్వైరీ చేస్తాను. ప్రస్తుతానికైతే ఆ బుక్స్ ఉన్న గోదాన్ని మాత్రం నేను సీజ్ చేస్తున్నా. వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా దీన్ని కంపల్స్ కంప్ కంప్లీట్గా ఎంక్వైరీ చేసి దాని బాధ్యులు ఎవరైనా సరే మేము చర్య తీసుకుంటాము. ఈ నివేదిక మా పై అధికారి గారు డిఓ గారికి ఇవ్వడం జరుగుతుంది. వారి ఆదేశాల మేరకు మీ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఇవి తెలంగాణ ప్రభుత్వం అంటే అది ప్రైవేట్ స్కూల్స్ చదివే విద్యార్థులు కూడా స్టేట్ సిలబస్ ఫాలో అవ్వాలి. కాకపోతే మన గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి అవి ఫ్రీ బుక్స్గా ఇవ్వబడతాయి. ఈ ప్రైవేట్ స్కూల్ విద్యార్థులకు తమ నామినల్ రేట్ ఉంటుంది. ఆ ఆ ఎంఆర్పి రేటు వాళ్ళు అమ్మి పిల్లలకి అదే అందరూ స్టేట్ సిలబస్ ఫాలో అవ్వాల్సింది. ఈ గవర్నమెంట్ బుక్సే ఫాలో అవ్వాలి. వాళ్ళకి ప్రైవేట్ బుక్స్ ఫాలో అయితే కూడా మేము అడుగుతాం, ఎందుకు ప్రైవేట్ స్కూల్ బుక్స్ బుక్స్ ఎందుకు స్టేట్ సిలబస్ ఫాలో అవ్వట్లేదు. కాబట్టి ప్రతి ప్రైవేట్ స్కూల్ కూడా స్టేట్ సిలబస్ ఉన్న స్కూల్స్ అన్నీ కూడా గవర్నమెంట్ బుక్ సిలబసే చెప్పాలి.